మాటు వేసిన సిట్టు బృందాలు వారి దృష్టి మరల్చేందుకే విచారణకు హాజరవుతా అంటూ ఆడియో విడుదల. హైదరాబాద్ నుంచి చెన్నైకి, అక్కడి నుంచి విదేశాలకి పారిపోయే కుట్ర, పక్కా ప్రణాళికతో పట్టివేతంట. అసలు వార్తలు మీరు రాసేటప్పుడు కనీసం సిగ్గన్న అనిపిస్తుందా? అరే చూసి నవ్వుకుంటారే మనం వార్త రాసేటప్పుడు. కనీసం మినిమం నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి కూడా మరి ఇది రాస్తాం తప్పుడు వార్త అని అర్థమైద్ది అనేటటువంటి కనీసం కామన్ సెన్స్ లేకుండా ఎట్లా రాస్తారు? నిజంగా విదేశాలకు పారిపోవాలని రాజకాశిరెడ్డి అనుకుంటే గోవా నుంచి విదేశాలకు వెళ్ళిపోవటం ఈజీయా? గోవా నుంచి హైదరాబాద్ వచ్చి హైదరాబాద్ నుంచి చెన్నై వెళ్ళి చెన్నై నుంచి విదేశాలకు వెళ్ళటం ఈజీయా? ఏ విదేశాలకు కూడా రాయాల్సింది కదా. అసలు నమ్మటానికని ఉండాలి కదా. గోవా నుంచి ముంబై వెళ్ళొచ్చు, ముంబై నుంచి అసలు గోవా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కదా, గోవా నుంచి డైరెక్ట్గా పోవచ్చు ఏదో విదేశాలకి. ఎన్ని కంట్రీలు లేవు ఈరోజు? పాస్పోర్ట్తో వెళ్ళిపోయేటటువంటి కంట్రీలు చాలా ఉన్నాయి ఈరోజు. వీసా అవసరం లేనటువంటి కంట్రీలు చాలా ఉన్నాయి. ఏదో కంట్రీకి వెళ్ళిపోవాలంటే అసలు ఇన్ని రోజులు ఎందుకు అవుతాడు రాజకేశ్ రెడ్డి? పారిపోవాలని అనుకుంటే ఆల్రెడీ ఆయన మీద ఏదైతే మీరు విచారణకు పిలిచి మార్చి ఎండింగ్లోనే ఇప్పుడు విచారణకు పిలిచారని మీరే రాశారు కదా. మరి దాదాపుగా 20 రోజుల నుంచి ఎప్పుడో వెళ్ళిపోయేవాడు కదా, ఎప్పుడో విదేశాల్లో ఉండేవాడు కదా. మొన్నటిదాకా మీ గాలి మీడియా, ఎల్లో మీడియాలో ఇదే వార్తలు కదా, ఆయన నేపాల్లో ఉన్నాడని, దుబాయ్లో ఉన్నాడని, అసలు దుబాయ్ నుంచి వస్తుంటే పట్టుకున్నారని, నిన్న కూడా దుబాయ్ నుంచి వస్తుంటే పట్టుకున్నారని, మళ్ళీ ఇప్పుడు మీరు గోవా అని పేరు మార్చుకొని వచ్చాయంట. అంటే మీలాగా పేర్లు మార్చుకొని తిరగాల్సిన అవసరం ఏముంది? అవసరం ఉండేవాడు అయితే ఆడియో ఎందుకు రిలీజ్ చేస్తాడు? ఆయన నేను ఆయన ఆడియో రిలీజ్ చేశాడు, నేను వస్తున్నా విచారణకు అని చెప్పి సోమవారం మధ్యాహ్నం ఆడియో రిలీజ్ చేశాడు. సోమవారం సాయంత్రం ఆయన హైదరాబాద్కి వచ్చాడు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ బయటకు వచ్చినప్పుడు మీరు పట్టుకున్నారు. ఆయన వస్తానని చెప్పాడు. మంగళవారం విచారణకు వస్తానంటే సోమవారం పూట అరెస్ట్ చేసి కలుగులో దాక్కున్నాను బయటకు తీసుకొని వచ్చాం. మీ జీవితాన్ని నిజంగా నిజంగా పారిపోయే వాళ్ళని పట్టుకోవడం ఏంటి మీకు చేత కాదు. ఆయన వస్తానని పట్టుకొని మేము వచ్చామని చెప్పి మాట్లాడితే ఇదే మీకు హైకోర్టు కూడా రోజు మిమ్మల్ని తిడుతుంది ఈ పోలీసులను. అందుకనే మీకు అసలు మైండ్ నుండి బిహేవ్ చేస్తున్నారని చెప్పి పోలీసుల్ని తీవ్రంగా ఎందుకు హైకోర్టు మందలిస్తుందంటే ఇలాంటి పిచ్చి పనులు చేస్తేనే. సిట్ అధికారులు కనీసం సెన్స్ ఉండి బిహేవ్ చేయాలి కదా.